మంచిర్యాల జిల్లాలో నకిలీ విలేకరుల గుట్టురట్టు చేశారు స్థానికులు. విలేకరుల ముసుగులో అక్రమ దందా పాల్పడుతున్నట్లు గమనించిన స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాంతో నకిలీ విలేకరుల ముసుగులో దందాలు చేస్తున్న ఏడుగురుపై పోలీసులు కేసు నమోదు చేశారు. వారి వద్ద నుంచి ఒక కారు, తొంభై వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏసీపీ వెంకటేశ్వర్లు వివరాలను వెల్లడించారు.
ఇగో వేసుకుని తీసుకురా. ఏ ఎక్కడ?
ఈరోజు నమ్మదగిన సమాచారంపై ఏడుగురు వ్యక్తుల్ని అదుపులో తీసుకోవడం జరిగింది. నీల్వాయి బస్టాండ్లో మధ్యాహ్నం పన్నెండు గంటలకి నీల్వాయి ఎస్ఐ గారు మరియు పార్టీ వీళ్ళు గత వన్ ఇయర్ కాలం నుంచి ఈ ఏరియాలో చాలా మట్టుకు వెహికల్స్ని ఆపి నకిలీ విలేకరు అవతారం ఎత్తి ఆ వెహికల్స్లో ఉన్నటువంటి ట్రాన్స్పోర్టును బట్టి కర్ర తీసుకపోతే దొంగ కర్ర అని, లేదు ఆవులు పశువులు తీసుకపోతే ఆవులు ఉన్నాయని చెప్పి, తర్వాత మిగతా పీడిఎస్ రైస్ ఏదన్నా రైస్ పోతే పీడిఎస్ రైస్ అని చెప్పి, ఈ విధంగా నకిలీ విలేకరుల అవతారం ఎత్తి చాలా వెహికల్ ఆపుతున్నట్టుగా మనకు ఇది చేయడం జరిగింది. దానిలో భాగంగా మన దగ్గర crime number nine, crime number ten ఇరవై ఐదులో మనకు ఎక్స్టార్షన్ కింద under section three nought eight clause two, one twenty six clause two.